Hello everyone, welcome to our channel Sasha Archula. If you are watching this channel for the first time, please to subscribe to our channel.
Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజైతే ఇలా సరదాగా డే కేర్ అయిపోయాక Walmartకి వచ్చామన్నమాట, బేసిక్ గ్రాసరీ షాప్ చేయడానికి. అండ్ అందులో భాగంగానే ఈ చిప్స్ ప్యాకెట్ అండ్ కొబ్బరికాయ ఒకటి తీసుకున్నాము. అంటే కార్తీక మాసం కదా, ఏ వీక్ డేస్లో ఎప్పుడైనా పూజ చేయాలనిపిస్తే రెడీగా ఉంటుందని చెప్పి. సాష అయితే ఫుల్ ఎక్సైటెడ్ ఉంది. ఈ మధ్య అసలు కార్ట్లో పైన కూర్చోవట్లేదు అనమాట, ఇలా నించోవడానికి ప్రిఫర్ చేస్తుంది. లాస్ట్ టైం స్లిప్పర్స్ వేసుకుంటే నించోవడం చాలా ఇబ్బంది అయిందనమాట. అందుకని ఈసారి కొంచెం ప్రిపేర్డ్గా షూసెస్ తీసుకొచ్చాను, కంఫర్టబుల్గా నించుంది. అండ్ ఇంకా అసలు గట్టిగా పట్టుకుని ఉందన్నమాట. తనకు చాలా నచ్చుతుంది, సేఫ్ కాదు బట్ ఇంకేం చేయలేము చెప్పినప్పుడు వినకపోతే. చూడండి మధ్యలో దిగి ఎక్స్ప్లోర్ చేయాలనుకుంది, ఇంకా వాళ్ళు వీళ్ళు నడుస్తున్నారని మళ్ళీ ఎక్కమని చెప్తే జాగ్రత్తగా ఇట్లా హో టైట్గా హోల్డ్ చేసి పట్టుకుందనమాట. మీ పిల్లలు కూడా ఇంతేనా, చెప్పినట్టు వింటారా బయటికి వెళ్తే, లేకపోతే ఇట్లా అల్లరి చేస్తారా? షేర్ చేయండి. అండ్ ఎలా ఏమైనా పేరెంటింగ్ టిప్స్ ఉంటే కూడా తప్పకుండా సజెస్ట్ చేయండి. I know each kid is different, but నేనేమైనా టిప్స్ తెలుసుకుంటానేమో. ఇంకా మా హస్బెండ్ ఏమో అవి ఫ్రూట్స్ అవి చూస్తున్నారనమాట. మేము అలా ఎంజాయ్ చేస్తున్నాము ఈ కార్ట్తో ఇక్కడ. దాన్ని అలాగే ఎంజాయ్ చేస్తే ఇంటికెళ్ళి తిని పడుకుంటుంది ఫాస్ట్గా అన్న ఉద్దేశంలో ఆడిస్తున్నాను అనమాట. ఓపిక తెచ్చుకొని వర్క్ తర్వాత ఇంత ఎనర్జెటిక్గా ఉండాలంటే మన వల్ల అస్సలు కాదు. I know everybody can relate to that. చూడండి ఇక్కడ మా హస్బెండ్ కొన్ని కొన్ని అలా కవర్స్లో తెచ్చి వేసేస్తున్నారు అనమాట. తర్వాత టాయ్స్ సెక్షన్కి వచ్చాక తనే కార్ట్ తీసుకుంటానని చెప్పి కార్ట్లో నచ్చిన టాయ్స్ వేసేసుకుంటుంది అనమాట. అంటే ఇవన్నీ ఇప్పుడు మనం కొనాలి ఇంకా. మళ్ళీ ఇక్కడ వేరే నచ్చినట్టుంది, ఇప్పుడు మార్చేస్తుంది టాయ్స్ని. అంటే ఇక్కడ ఉన్న <laughs> టాయ్స్ అన్నీ లక్కీగా ఆ చిన్న కార్ట్లో పట్టవనుకోండి, బట్ సెల్ఫ్గా షాపింగ్ చేయాలి అనుకుంటుంది ఎక్స్ప్లోర్ చేయడానికి. అగైన్ ఇంకా వాళ్ళ ఫ్రీ టైం మనము యాక్సెప్ట్ చేయాలి కాబట్టి తనని ఆడుకొనిస్తున్నాము. కొంచెం సేపు అలా ఎంజాయ్ చేస్తుందని చూస్తున్నాను. డైలమాలో ఉందన్నమాట, అన్నీ నచ్చేస్తున్నాయి పాపం టాయ్స్, ఏది తీసుకోవాలో అర్థం కావట్లే.
You like that?
అండ్ దానికి కొంచెం పెద్దది నచ్చింది, అది లిఫ్ట్ అవ్వలేదన్నమాట. పక్కనున్న కార్ తీసుకుంటా అని చూస్తుంది కానీ దానికి ఇదే బాగా నచ్చిందనమాట.
You want to put it in your basket?
నన్ను అడిగిందనమాట ఇది నా కార్ట్లో పెట్టమని. ట్రై చేశాను బట్ అది పట్టలేదు. సో చూసుకుంటుంది ఎట్లా తెచ్చుకోవాలని. ఇక్కడ ఒకటి సౌండ్ చేసే బొమ్మ కనిపిస్తే మా హస్బెండ్ చూపిస్తున్నారు. సాషాకి చాలా నచ్చింది ఇది.
Let's go. Bye bye.
ఇంకా షాపింగ్ కార్ట్ అక్కడ పెట్టేసి రమ్మంటే అలిగిందనమాట. బలవంతంగా అక్కడ వదిలేసామని చెప్పి అలిగి ఇక్కడ కూర్చుంది. హాలోవీన్ స్టఫీస్ పట్టుకొని ఎలా అలిగిందో చూడండి. మీ కిడ్స్ కూడా ఇలాగే చేస్తారా? నాటీ నాటీ కిడ్స్. నాకు చాలా ఫన్నీగా అనిపిస్తుంది. ఈచ్ టైమ్ స్టోర్కి వచ్చినా కూడా సాషా ఇలాంటివి చాలా బాగా గుర్తుపెట్టుకుంటుంది, అంటే గ్యాప్ ఇచ్చి వచ్చినా కూడా. She's naughty kid, ఏమంటారు మీరు? ఇంకా వాళ్ళ నాన్న అయితే లాస్ట్కి వచ్చేసారండి. వాళ్ళ నాన్నకి చాలా కోపం వచ్చింది తను అలా తిరగడము, అంటే సేఫ్ కాదని చెప్పి.
That's for the mini vlog అండి. Thanks for watching this video and please do like, share and subscribe to our channel.